సో ఫైనల్లీ మసాలాస్ కూడా యాడ్ చేసామండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కీమా ముట్టీలు అయితే చేస్తున్నాను. దీనికోసం హాఫ్ కేజీ కీమా తీసుకున్నాను. ప్లస్ వన్ టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ ఉప్పు, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి ముద్ద, కరివేపాకు, మిరపకాయ. సో ఇదైతే నేను తర్వాత యూజ్ చేస్తాను. ప్లేట్లో అయితే తీసుకుని పెట్టుకుంటున్నాను. ఇవన్నీ ఫస్ట్ మిక్స్ చేస్తున్నాను. కీమా సన్నమే కొట్టించారు మా ఆయన, కానీ మరీ సన్నమైతే కాదండి, మనం కంపల్సరీ మిక్సీ అయితే చేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేయకుండా కూడా మిక్సీ చేసుకోవచ్చు, కానీ ఇవన్నీ వేసి మిక్సీ చేస్తే మసాలాలన్నీ బాగా పడతాయి. సో నేనైతే ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాను. చూడండి, నేనైతే మొత్తం మిశ్రమాన్ని అయితే మిక్సీలో వేస్తున్నాను. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే ముట్టిలు చాలా బాగా వస్తాయండి. సో నేనైతే మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇలా అయితే మిక్సీ చేసుకోవాలి. ఇలా చేస్తేనే మనకు ముద్దలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. సో ఇప్పుడు ఒక బౌల్లో అయితే షిఫ్ట్ చేసుకుందాం. నేను కాస్త ఆయిల్ అయితే ఇందులో తీసుకున్నానండి. మనకు ముద్దలు అంటే అంటుకుపోకుండా, మన చేతికి అంటుకుపోకుండా స్మూత్గా ఇలా రావాలి అంటే ఇలా ఆయిల్లో హ్యాండ్ని డిప్ చేసి కాస్త ఆయిల్ హ్యాండ్కి పెట్టుకొని మనం ముద్దలు అయితే చేసుకోవాలి. ఇలా చేస్తే అంటుకుపోదండి. అలా ఆయిల్ చేతికి అంటకుండా ముద్దలు మాత్రం చేస్తే మొత్తం చేతికి అయితే అంటుకుపోతుంది. సో అన్ని ముద్దలు ఇలానే చేసుకోవాలి. సో అన్ని ముట్టిలు అయితే ఇలా చేసుకోవాలి. నేనైతే మళ్ళీ ఇంకోసారి ఒక్కొక్కటి చేస్తున్నాను.
స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కాక ఫ్రెష్గా దంచిన ఎల్లిపాయ, జీలకర్ర వేసి ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టండి. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒక్కొక్క కీమా ముట్టి యాడ్ చేయండి. కీమా బాల్స్ సమాంతరంగా ఉన్న ప్యాన్లో అయితే వేస్తే చాలా బాగుంటుందండి. నా దగ్గర అయితే ప్యాన్ లేదండి. ఫ్లేమ్ అయితే చిన్నగా పెట్టుకోండి. ఇలా కదపండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అస్సలు ఒకదానికి ఒకటి టచ్ అవ్వట్లేదు, ముద్దలా అయితే అస్సలు అవ్వట్లేదు. సపరేట్ సపరేటే ఉన్నాయి. మీరైతే సమాంతరంగా ఉన్న బౌల్లో అయితే చేయండి. ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ఉడకనిద్దాము. నేనైతే మూత పెట్టి టెన్ మినిట్స్ పెట్టాను. సో చూడండి, ఒక్క ముట్టి కూడా విరగలేదు, ఎంత బాగా వచ్చిందో. ఇలా మెల్లగా అయితే కదుపుకోండి. ఇలా విడివిడిగా చూడు, చూసారా ఎంత విడివిడిగా వచ్చాయో. నేనేం వాటర్ అయితే వేయలేనండి, ఈ మీట్లో ఉన్న వాటరే అండి ఇదంతా. సో నేనైతే ఇలా కలుపుకుంటున్నాను. చూసారా, ఒక్క ముట్టి కూడా విరగలేదు, ఎంత బాగా వచ్చిందో. ఇలా నేనైతే ఇంకాసేపు మూత పెట్టి ఉంచుతానండి. నేను సిమ్లో అయితే పెట్టి చేస్తున్నాను, మళ్ళీ మూత పెడుతున్నాను, కాస్త ఫ్రై అవ్వనివ్వండి. సో ఇప్పుడు మూత తీసి అయితే చూద్దాం. నూనెలో అయితే బాగా ఫ్రై అయ్యాయండి. సో నేను ఇప్పుడు ఇది ఉడకాలి కదా, సో వాటర్ అయితే వేస్తున్నాను.
ఇప్పుడు చూడండి, స్పూన్ తోటి కలిపినా కూడా ఒక్క కీమా ముట్టి కూడా విరగడం లేదు. సో మళ్ళీ వాటర్ వేసి మూత పెడుతున్నాను. బట్ ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి అయితే ఇలా కలుపుతూ ఉండండి. సో చాలాసేపు అయిందండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయింది. ఇలా పైకి ఆయిల్ తేలింది కదండి, సో ఉడికినట్టే. ఉడికిందో లేదో ఒకసారి టేస్ట్ చేద్దాము. నేనైతే కాస్త వాటర్ పోస్తున్నాను. ఉడికిందండి ముక్క. ఇప్పుడు ఇలా కట్ చేసిన పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాము. మిరపకాయలు చాలా టేస్ట్ వస్తుందండి తింటున్నప్పుడు, నూనెలో వేగుతాయి కదండి. సో ఒక టూ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెడుతున్నాను. టూ మినిట్స్ అయితే అయిపోయిందండి. చూడండి, మనకు మిరపకాయలు చాలా మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి, మీడియంగా ఉంటే చాలు. నేను ఇందులో కాస్త కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను, మీ ఇష్టం అండి, ఆప్షనల్. చూడండి, ఎంత బాగా కలుపుకున్నా కూడా ముక్క అయితే అస్సలు విరగట్లేదు. ముట్టి కీమా ముట్టి అయితే ఎంత చక్కగా వచ్చిందో, ఒక్క ముట్టి కూడా విరగలేదండి. మీరు కూడా ఇలానే నేను చెప్తున్న ప్రాసెస్ కంటిన్యూ చేస్తూ ట్రై చేయండి, అస్సలు స్కిప్ చేయకండి. సో ఇందులో కాస్త లవంగ పొడి, చిటికెడు ఇలైచీ పొడి, ధనియాల పొడి యాడ్ చేసుకుందాము. వావ్, యమ్మీ, చూస్తేనే నోరు ఊరిపోతుందండి. కొద్దిగా కొబ్బరి పొడి ఆప్షనల్ అండి. ఫైనల్ గా అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఫైనల్లీ కీమా ముట్టి అయితే రెడీ అయిపోయింది. వావ్,
చూడండి, మా ఆవిడ వంట చేస్తే ఇలా ఉంటుందండి.
నేనైతే వీడియో తీస్తున్నానని అన్ని సర్దిరి చేసి అయితే వీడియో చేయనండి. నేను న్యాచురల్ న్యాచురల్ గానే చేస్తానండి. ఇలానే ఉంటుందండి సందడి మా ఇంట్లో వంట చేస్తే. viya కడుపులో ఉన్నప్పుడు నేను చాలా అంటే చాలా రెసిపీ చేసేదాన్ని. అప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ చేసేదాన్ని. కానీ ఇప్పుడు వియాని చూసుకుంటూ వచ్చి ఇక్కడ చేస్తున్నానండి. టూ అవర్స్ అయింది చేస్తున్నా, నాకు అక్కడ చూస్తూ ఇక్కడ వచ్చి చేస్తున్నాను. సో ఇలా అయితే ఉందండి. Thank you for watching this video. Please like, share and subscribe our channel. Thank you.
చూడండి, కీమా ముట్టి విత్ మటన్ కొవ్వు షెర్వా. ఈ కాంబినేషన్ అయితే ఒకసారి ట్రై చేయండి. ఇదైతే ఈ రెసిపీ మా మమ్మీ చేస్తుండే, మంత్లో కంపల్సరీ ట్వైస్ అయితే చేస్తుండే మా మమ్మీ. చూడండి మీరే, ఈ కొవ్వు అనేది చాలా మెత్తగా అయితే ఉడికింది. మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం అండి. చూడండి చూడండి ఎంత మెత్తగా ఉందో. అలా నూనెలో ఎక్కువ ఒక ఫైవ్ మినిట్స్ కాసేపు ఉంచితే ఇలా ఉంటుంది. ఇది మటన్ కీమా.
మటన్ కీమా ముట్టితో కాంబినేషన్ మటన్ కొవ్వు షెర్వా అండి. ఈ షర్వా వీడియో అయితే నేను సపరేట్ పెట్టాను. ఈ వీడియో కూడా యాడ్ చేశాను డిస్క్రిప్షన్లో, చూడండి.
మేమైతే చిన్నప్పటి నుంచి నా ఫేవరెట్ రెసిపీ అండి ఇది. ఇలా ఇవి రెండు కలిపి తింటే నా ఫేవరెట్ రెసిపీ. మీతో షేర్ చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవి మిరపకాయలు సూపర్. బాయ్.